ఆ యూత్ మీటింగ్లో దేవుడు అతనితో మాట్లాడారు. ఏమని మాట్లాడారంటే, నీవు ఈ ప్రపంచానికి వెలుగవబోతున్నావు అని ఒక పాస్టర్ ద్వారా ఆయన మాట్లాడడం అవి తన మనసులో బాగా గుచ్చుకున్నాయి. తను ఎప్పుడూ లేనంత దేవుని వైపు ఆకర్షితులు అవ్వడం, దేవునితో మాట్లాడడం అనేది జరిగింది. ఇది విన్న తర్వాత ప్రవీణ్ గారి మనసులో ఒక గొప్ప ఆలోచన మొదలైంది. నేను ఇలా వ్యసనాలకు బానిసై ఆవేశంతో ఆలోచన లేకుండా జీవితాన్ని వృధా చేస్తున్నా, ప్రపంచానికి ఎలా వెలుగవుతాను అనే ప్రశ్న ఆయనను లోతుగా తాకింది. తన జీవితం నిర్వీర్యంగా మారిపోతుందని గుర్తించి దేవుని వైపు తిరగాలని తీవ్రంగా ఆకర్షితులయ్యారు. కొన్ని రోజుల పాటు దేవుని గురించి తెలుసుకోవడంలో గడిపారు. మెల్లమెల్లగా ఆయన హృదయం మొత్తం మారిపోయింది. ఒకరోజు నిద్రలో దర్శనం కలిగింది. ఆ దర్శనంలో దేవుడు ఆయనతో మాట్లాడారు. నీవు మధ్యప్రదేశ్లోని ఇండోర్ ప్రాంతానికి వెళ్ళి నా మహిమను ప్రకటించు, నా సువార్తను పంచు అని ఆదేశించడం జరిగింది. ఆ దివ్య అనుభవం తర్వాత ప్రవీణ్ గారి జీవితమే మారిపోయింది. ఆ దర్శనంలో దేవుడు ప్రేరేపించిన మాటలు ప్రవీణ్ గారి హృదయంలో మిగిలిపోయాయి. ఇండోర్ ఏ రాష్ట్రంలో ఉందో కూడా తెలియకపోయినా ఆయన సందేహించలేదు. పరిశుద్ధాత్ముని స్పష్టమైన మార్గదర్శనంతో ఇండోర్ అనే ఊరికి వెళ్ళటానికి రెడీ అయ్యారు.